ప్రజెంట్ ట్రెండింగ్ టాపిక్ ఏంటి అని చూస్తే మీకు చూడండి, శోభిత నాగ చైతన్య. అసలు ఓవరాల్గా ఈ శోభిత నాగ చైతన్య, అసలు ఫస్ట్ శోభితకి నాగ చైతన్యకి ఎక్కడ కుదిరింది? నాగార్జున గుర్తించాడా, నాగ చైతన్య గుర్తించిందా? అసలు ఏం జరుగుతుంది వీళ్ళ మధ్య అని చూస్తే మనకి ఎప్పుడైనా కానీ ఇలాంటివి గుర్తించాలంటే నాగార్జున నెంబర్ వన్ ఉంటాడు. చూడండి
In the film. With okay, Sobhita Dhulipala, she was so good. I mean, I should not say it like this. She was hot in the film. Without, I mean, there's something that just so attractive about her. Okay, Sobhita Dhulipala, she was so good.
ఎప్పుడు ఇవి
I mean, I should not say it like this. She was hot in the film. Without, I mean, there's something that just
చూసారుగా, అది పరిస్థితి.
so attractive about her.
ఇంకా అసలు
Okay, Sobhita Dhulipala, she was
Akkineni Naga Chaitanya ఆయన ట్విట్టర్ అకౌంట్స్ ఒకసారి చూస్తే మనకి ఎన్నెన్ని రియాక్షన్స్ ఉన్నాయి, ఏంటి ఈ ట్విట్టర్లో ఎంత హాట్ టాపిక్స్ కామెంట్స్ నడుస్తున్నాయి ఇప్పుడే మనం చూసాం. అసలు నాగ చైతన్య ఆయన పెళ్ళి మాత్రమే కాదండి ఇది, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. నాగార్జున ఏం చూస్తాడు అంటే ఒక ఆర్డర్ చూస్తాడు. ఆ ఆర్డర్ ఏముంటుంది అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయన లెగసీ, నాగార్జున ఆయన లెగసీ, తర్వాత నాగ చైతన్య అఖిల్ వీళ్ళిద్దరూ పికప్ అవ్వాలి. ఆ అక్కినేని ఫ్యామిలీని, దాని యొక్క మొత్తం మార్కెట్ని అలా స్టేబుల్గా ఉండేటట్టు చేసుకోవాలి. కానీ అందులో భాగంగా నాగ చైతన్య అఖిల్ని ఆయన తెరకు పరిచయం చేసిన వాళ్ళిద్దరూ పెద్ద గొప్ప మాస్ హీరోలుగా, అంటే ఒక మహేష్ బాబు లాగా ధృవతారలాగా దూసుకెళ్ళలేకపోయారు. దీంతో ఆయన ఒక అటాచ్మెంట్ కోసం ఎదురు చూస్తుండగా సమంత ఆయనకి కనిపించింది. ఎప్పుడైతే సమంత కనిపించిందో వెంటనే నాగ చైతన్యకి ఆమె క్రిస్టియన్ అయినా సరే అటాచ్ చేశాడు. ఇప్పుడు ఆమె వాళ్ళిద్దరు విడిపోవడం మనకు తెలిసిందే. మళ్ళీ ఒక అటాచ్మెంట్ కావాలి. ఇది పర్సనలే కాదు ప్రొఫెషనల్ కూడా అనేది చాలామంది సినీ పండితుల అభిప్రాయం. ఇవి బయటికి వ్యక్తం చేసే మాటలు కావు. కానీ దీని వెనక ఉన్న ఒక రాజ రహస్యము ఫ్యాక్ట్ ఏంటి అంటే, ఒక మార్కెట్ ఎలిమెంట్ కావాలి. అలాంటి మార్కెట్ ఎలిమెంట్ని ఒక తెలుగు అమ్మాయి, తెనాలికి సంబంధించిన ఒక తెలుగు అమ్మాయి, బ్రాహ్మిన్ ఫ్యామిలీకి సంబంధించిన ఒక అమ్మాయి శోభితా ధూళిపాళని ఆయన ఎప్పుడూ ఐడెంటిఫై చేశాడు. ఒక సినిమా విషయం, అదే గూఢచారి ఆదేశాడు. అప్పుడే ఆయన ఐడెంటిఫై చేసి ఆ అమ్మాయి, ఆ అమ్మాయిలో ఉన్న కొంత కమర్షియల్ ఎలిమెంట్స్ చూసి ఇలాంటి ఒక అటాచ్మెంట్ మనకు కావాలి, తద్వారా మనం కొంత ఇదండి ఈమె బదులు ఈమెని మొత్తానికి ఒక ఇది చేశాడు. సరే, దీనిలో డేట్లు వెనక ముందు మంచి చెడ్డ, సమంత పెళ్ళి ఎప్పుడు జరిగింది, శోభితని ఆయన ఎప్పుడు ఐడెంటిఫై చేశాడు, ఈ కామెంట్ నువ్వు ఇంతకు ముందు వినిపించిన కామెంట్ ఎప్పటిది, ఇవన్నీ ఊరికే లాజిక్ లాగితే కుదరదు. నాగార్జున యొక్క మైండ్ సెట్ దేని మీద ఉంటుంది అంటే ఒక చిన్న మార్కెట్ ఎలిమెంట్ మీద ఉంటుంది. ఎందుకు అంటే తన తదనంతరము తన వారసులు అక్కినేని లెగసీని ముందుకు తీసుకెళ్లాలంటే వాళ్ళకు ఒక ఇంజిన్ ఉండాలి, ఒక బూస్టర్ ఉండాలి. ఆ బూస్టర్లో సమంతని ఫస్ట్ తీసుకుంటే అది కుదరలేదు. సెకండ్ బూస్టరు శోభిత, అది కూడా ధూళిపాల, వాళ్ళ నాన్న గతంలో ధూళిపాల అనే పేరున్న ఒక యాక్టర్తో కలిసి చేసిన ఒక అనుభవం, అవి ఇవి కొన్ని ఆ ఇంటి పేరుతో కొంత ఇది ఉంది, రిలేషన్ ఉంది. ఆ తర్వాత ఈ ధూళిపాల ఈ అమ్మాయి మోడలింగ్లో అప్పుడే ఫెమినా మిస్ ఇండియా ఎర్త్, ఆ తర్వాత వరల్డ్కి రిప్రజెంటేట్ చేసింది, ఫెమినా వాళ్ళ క్రౌన్ తీసుకుంది మిస్ ఇండియా ఎర్త్కు, ఆ తర్వాత వరల్డ్కి రిప్రజెంటేట్ చేసింది ఇండియా తరఫున, ఆ తర్వాత వరుస సినిమాలు చేసింది. గూఢాచారిలో మనకి తెలుగుకు పరిచయం అయింది. ఆమె ఫస్ట్ ఫిల్ము రావణ్ రాఘవేదో ఉంది. ఆ ఈ విధంగా ఆమె కెరీరు మనకు తెలియకుండానే, మనం ఐడెంటిఫై చేయకుండానే మన కంటి ముందు కనిపించే ఒక అమ్మాయిని ఆయన ఎప్పుడో ఐడెంటిఫై చేశాడు. ఈ అమ్మాయి అయితే బాగుంది, ఈ అమ్మాయి చాక్ లాగుంది అనేది ఆయన తన కొడుకు పెళ్లి పెళ్లి పెటాకులు అవ్వడము, మంచి చెడ్డ ఇవన్నిటిని అవుట్ ఆఫ్ the box ఆయన ఆమెని పట్టుకున్నాడు, ఆ రోజులో పట్టుకున్నాడు. ఇప్పుడు వరుస కామెంట్లు హోరెత్తిపోతుంది. ఒకసారి చూడండి ఏమేమి కామెంట్లు వచ్చాయి ఏంటి. నాగార్జున అక్కినేని ఎక్స్ అకౌంట్ పేరు మీద మనకి ఎన్నెన్ని కామెంట్లు ఉన్నాయని చూస్తే చూడు, ఒకటి ఇక్కడ వరుసగా మనకి వీటి మీద ట్రెండింగ్ నడుస్తూ ఉన్నాయి అన్నమాట. ఇది ప్యారిస్కి సంబంధించి నాగ చైతన్య శోభితా ధూళిపాల ఎంగేజ్మెంట్ మీద భారీ ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ వరుస కామెంట్స్ ఇప్పుడు మనం చూడడానికి ప్రయత్నం చేస్తున్నాం. నా కామెంట్ కాదురా బాబు, ఇదొకటి. ఇలా ఒక కామెంట్ పెట్టారు. తర్వాత ఆయన ఇందాక మనం చూసుకున్నాం కదా చేసిన కామెంట్ ఇది.
Say it like this, she was hot in the film. Without, I mean, there's something that just so attractive about okay, Sobhita Dhulipala. She was so good. I mean, I should not say it like this. She was hot in the film. Without, I mean, there's something that just so attractive about her. Okay, Sobhita Dhulipala. She,
స Samantha ఈ పెళ్లిని ఎలా చూస్తుందని ఎవరో కామెంట్ పెట్టారు చూడండి. ఇట్లా క్రౌడ్లో ఉంచి సమంత వీళ్ళ పెళ్ళిని చూస్తుంది చాటుగా అని అర్థం. ఇకపోతే ఇవి ఇంకా ఇలాంటి ఫోటోల్ని ట్రోల్ చేయడము అనేది కామన్. జిఫ్లు అంతే, ఇంకా దీని వాటికి ఒక మీనింగ్ లేదు.
కొన్నాను ఆశలెన్నో పెట్టుకున్నా, కన్న కలలన్నీ కాలిపోతుంట ప్రాణం ఉంటదా? చలి చిటికెడంతైన జాలి లేదా? ఎంతలా నిన్ను నమ్ము.
పెదాలతోని కళ్ళతోని కొన్ని కొన్ని భావాలను పలికించగల సమంత ఎక్స్ప్రెషన్లను కూడా కొందరు వాడుకుంటూ మీమ్స్ తయారు చేశారు. Is our queen bro. ఇట్లా ట్విట్టర్ ఎక్స్లో అంతా ఇప్పుడు ట్రెండింగ్ అంతా ఇవే. ట్రెండింగ్ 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 కంగ్రాచులేషన్స్ అని కొందరు, లేకపోతే ఎంగేజ్డ్ సెరమనీ అని కొందరు, congratulation to new couple, be happy, are you into trade ఉందండి వాళ్ళిద్దరూ కలిసి దిగిన ఫోటోలు వరుసగా ఇదే. But no hate for Sobhita, but we love Samantha. చూడండి కొందరు తమిళియన్స్ ఎవరో వళ్ళవన్ అంట. నాగ చైతన్య చే Akkineni moves on with Sobhita D right after Samantha Ruth Prabhu two. Love life faster than Netflix series binge watched and on to next scandal alert. ఇంకా Naga Chaitanya is now engaged Sobhita D eighth August month. Enjoy your screenshot and get ten sixty. రకరకాల account of the secretary general of Muslim world ఏందో ఎవరెవరు మొత్తం ఇవే ఇవే ఫోటోలు. ఒకవేళ ఈరోజు కనుక సమంత ఎంగేజ్మెంట్ అయ్యి ఉంటే టైం లైన్ మొత్తం ఎల్ వరల్డ్లో మొత్తం మోగిపోయేది కదా అని ఒకరు ఎవరో పెట్టారు. పేరేం పేరు, Shravan Salaar. Screen shots, enjoy your screen shot. ఎవరో వీడు మాటకొస్తే చదువుతున్నాడు. Heartfelt congratulations to Naga Chaitanya and Sobhita Dhulipala on their engagement this year. Yashu ఎవరో. ఎలా నచ్చింది అన్న అది చే అక్కినేని అని ఎవరో, అంటే ఆమె నచ్చింది నచ్చలేదు అని. We wish good and successful marriage life. Chaitanya dress కంటే నాగార్జున డ్రెస్ బాగుంది. నిజమేనా? ఆయన ఎంతైనా కొద్దిగా మన్మధుడు కదా. కంగ్రాచులేషన్స్ ఎక్కువ ఉన్నాయి. Best wishes from M three sixty news team.
அப்ப மவன மன்மத குஞ்சு, புரியுதா? மல்லிகை குஞ்சு, மணக்கிற குஞ்சு, பறக்கிற குஞ்சு, ஆ, நீ விளையாடுற குஞ்சு, உண்மையில நீ.
Naga Chaitanya Naga Chaitanya enjoy yours. ఏందబ్బా ఇది మాటకొస్తే అవుతుంది. శామ్ మనసు బ్రోక్ అయిపోయింటుంది అని చెప్పడం ఇది. Congratulation both of you. So it's all true. All the best. Many many congratulations congratulations. మళ్ళీ ఇంకోసారి ఎక్కడ పట్టినా ఇదే కనిపిస్తుందండి.
So good. I mean, I should not say it like this.
Sobhita Dhulipala, నేను ఇలా చెప్పకూడదు కానీ ఆమె చాలా hot.
She was hot in the film. Without, I mean, there's something that just so attractive about her. Okay, Sobhita Dhulipala.
Shocking twist on August eighth, Samantha Ruth Prabhu proposed to the Naga Chaitanya, but now he is getting engaged to Sobhita Dhulipala on the same date. Talk about dramatic turn of events. What's your take on this timing? Naga Chaitanya, Samantha Ruth Prabhu, Sobhita Dhulipala. Zero eight zero eight irony irony. అంటే ఆగస్ట్ ఎనిమిదినే నాగ చైతన్యకి సమంత ప్రపోజ్ చేసిందని, అదే ఆగస్ట్ ఎయిత్, పాపం డేటు అదే కానీ సంవత్సరం తేడా కావచ్చు, అదే డేట్లో ఎనిమిదిలో నాగ చైతన్య శోభితతో ఈరోజు మ్యాచ్ ఫిక్స్ చేసుకున్నట్టు నిశ్చితార్థం జరిగింది, ఎంగేజ్మెంట్ జరిగింది. Congratulations both and wishes to Samantha. Congratulations the to the couple. Unlock the power of congrats, congratulations, congratulations, congrats, congrats. How to unsee the congratulation to the Naga Chaitanya, Sobhita Dhulipala. You are looking great together. Wishing you both lifetime of love and happiness. Congratulations to you also Nagarjuna Akkineni. They enjoy their life, lots of love. Congratulations. బాగుందన్న సమంత, పాపం చాలా మంది సమంత కోసం ఫీల్ అవుతున్నారు. ఎస్ ఫర్ శోభితనా, ఓకే, సమంత పోయి శోభిత వచ్చింది.
నా ఇన్స్టింక్ట్ కరెక్టేగా? అదే ఏం లేదు, చిన్నప్పుడు నా జాతకంలో ఎస్ అనే అక్షరం ఉన్న అమ్మాయితో నాకు పెళ్ళవుతున్నారు. జస్ట్ చిన్న ఇన్స్టింక్ట్ తో పెట్టా. ఇప్పుడు చూడు, ఎస్ పర్సన్ నా వైఫ్. నా ఇన్స్టింక్ట్ కరెక్టేగా? అదే.
S for Sindhu, S for Samantha, S for Sobhita. S ఎక్కువ కలిసి వస్తున్నాయి నాగ చైతన్యకి. ఇవన్నీ ఓకే, రెగ్యులర్ కంగ్రాచులేషన్స్. పద్నాలుగు వందల చిల్లర comments. Why shock? Congratulations, congratulations, lovely couple, great, congratulations, great, congratulations. Sam, you are escaped, God good అని. Warm wishes and congratulations. Do you make this mistake? ఇది ఎవరో మధ్యలో. Best wishes, congratulations, being a being of infinite love, అనంతమైన ప్రేమ, చప్పట్లు, కంగ్రాచులేషన్స్, సమంత లవ్ you అని ఎవరో వాడెవడో వల్లవన్ అనేవాడు సమంత మీద గిఫ్ట్లు పెడుతున్నాడు పాపం సమంతవి. శోభిత వర్స్ట్ ఏదో ఇంకేదో ఇట్లా. కంగ్రాచులేషన్స్ అచ్చి హై లక్కీ నాగా, కంగ్రాచులేషన్ అన్న, so happy for you, congratulations to many happy couple, wishing them a life time of love and happiness. Congratulations చే చే బాబు, ఎంజాయ్ your. చూసారుగా.
Super, many congratulations. Shakuntalam, శాకుంతలంలోది ఇది. ఫీలింగ్స్, ఆ ఫీలింగ్స్ అన్నీ గిఫ్ట్లు. Anyway, all the best, beautiful couple, happy married life. Sam now party hard. ఫోటోలు మొత్తం ట్రెండింగ్లో ఇవే ఉన్నాయి. మతలబ్ నాటీ నాటీ. చూసారుగా, మళ్ళీ ఇంకోసారి ఇదే వినడమే, ఇదే బాగుంది.
Was so good. I mean, I should not say it like this. She was hot in the film.
చూసారుగా, అది
Without, I mean, there's something that just so attractive about her. Okay, Sobhita Dhulipala, she was so good. I mean, I should not say it like this. She was hot in the film.
అది That's it.
Without, I mean, there's something that just so attractive about her. Okay, Sobhita Dhulipala, she
సంచలన కామెంట్ చేశాడు తన కాబోయే కోడలకి, కా కోడలు అవుతుందో లేదో తెలియని టైంలోనే నాగ చైతన్య కి ఆమె భార్య అవుతుందో లేదో తెలియకుండానే నాగార్జున చేసిన కామెంట్లు ఇప్పుడు బాగా వైరల్ అయ్యి ట్రోల్ అవుతున్నాయి. వైరల్ ఆఫ్ the day ఈ కామెంటే శోభిత మీద. ఆ రోజే నాగ చైతన్య నాగార్జున ఏమన్నాడు అనేది ఇప్పుడు ఆయన మొత్తం ట్విట్టర్ ఖాతా ఇప్పుడు ప్రజెంట్ అయితే దాన్ని ఎక్స్ అంటున్నారు, మొత్తం అదే ఉంది కామెంట్. మనం ఇప్పుడు చూసాం కదా, that's it.